ఏదో ఒక కౌంట్ తగ్గిపోద్ది. తగ్గిపోయినప్పుడు మీరు ఏం చేయాలంటే అది గమనించుకొని ఇక అది అది కౌంట్ కింద కాకుండా నెక్స్ట్ మళ్ళీ మొదలుపెట్టి ఏది మీరు తక్కువ చేశారో దానినే మిగతా రెండు కూడా చేయండి. అంటే తీసుకుంటూ పదో పదిహేనో చేశారు, ఆపేయటం ఆ పదో పదిహేను అంతా ఆపలేక ఏడు ఎనిమిదికి వదిలేయాల్సి వచ్చింది. అప్పుడు మీరు నెక్స్ట్ రౌండ్ నుంచి ఆ తీసుకునేది కూడా ఏడు ఎనిమిదే చేయాలి, లోపల ఆపేది కూడా ఏడే, వదిలేది కూడా ఏడే. అట్లా ఏది తక్కువ ఉందో దాన్నే ఇక మూడు కౌంట్లు చేసుకుంటూ అప్పుడు ఈజీగా చేయగలుగుతారు. ఇది సాధన. ఈ సాధన మీరు డెవలప్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే రోజు మొత్తంలో ఇరవై నాలుగు గంటల రోజు మొత్తంలో ఆరు సార్లు చేయాలి. ఆరు సార్లు చేసినప్పుడు ఎవ్రీ టైం ఆరు రౌండ్లు తీసుకొని కౌంట్ లోపల ఆపి కౌంట్ వదిలేసి కౌంట్, అది ఒక రౌండ్, అలా ఆరు రౌండ్లు. ఈ ఆరు రౌండ్లు రోజు మొత్తంలో ఆరు పర్యాలు చేయాలి. ఆరు పర్యాయాలు. మార్నింగ్ లేవగానే ఒకసారి, బ్రేక్ఫాస్ట్ బిఫోర్ ఒకసారి, మరలా లంచ్కి బిఫోర్ ఒకసారి, ఈవినింగ్ స్నాక్స్ లాంటివి ఏమైనా తీసుకునే అలవాటు అంటే దానికి ముందు ఒకసారి, అంటే ఎంటీ స్టమక్ అనమాట. మళ్ళీ సాయంత్రం ఒకసారి ఏడున్నర ఎనిమిది, ఆ తర్వాత పడుకునే ముందు ఒకసారి. అప్పుడు ఆరు అవుతుంది కదా. అంటే నేను ఉదాహరణగా చెప్పాను ఆరు సమయాలు ఏవి అనేది. ఇక మీ ఎవరు కుదిరిన సమయాలు వాళ్ళు చేసుకోవాలి. ఆరు రోజు మొత్తంలో ఆరు సార్లు చేస్తే మీకు ప్రతిరోజు ఆరు పర్యాలు చేస్తే వన్ మంత్ కల్లా మీరు రోజుకు ఒక కౌంట్ పెంచుకోగలిగితే వన్ మంత్ అంటే థర్టీ కౌంట్ పెరిగిద్ది. లేదు రోజు మార్చి రోజు పెంచు పెంచు ఒక కౌంట్ పెంచినా ఫిఫ్టీన్ కౌంట్ పెరిగిద్ది. ఇంకా మూడు రోజులకు ఒకసారి పెంచినా ఏడు ఎనిమిదో కౌంట్ పెరిగిద్ది కదా. ఇది లైఫ్ లాంగ్ చేస్తే ఈ బ్రీతింగ్ కెపాసిటీ పెరిగిద్ది. వచ్చిన సమస్య ఏంటంటే ఇంత గొప్ప ప్రాధాన్యత ఉన్నదాన్ని నేను చెప్తాను కానీ దీనికి ఎక్కువ సమయం పట్టదు, ఎక్కువ కష్టం ఉండదు, ఏం కన్ఫ్యూజన్ ఉండదు. అయినా చేయరు. చేస్తే మీకు బ్రీతింగ్ కెపాసిటీ పెరిగిద్ది. ఇలా కాయకల్ప లాంటివి చేస్తున్నప్పుడు ఎక్కువ లాంగ్ బ్రీత్ చేయగలుగుతారు, రిలాక్స్గా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టగలుగుతారు. అందుకనే ఈ బ్రీతింగ్ కా కుంభక సాధన అనేది కూడా ప్రతిరోజు చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పింది మొత్తం పాటిస్తూ ఒక ఆరు రౌండ్లు ప్రయత్నించండి. తీసుకుంటూ కౌంట్, లోపల ఆపేసి కౌంట్, వదిలేస్తూ కౌంట్. రెడీ? కాన్సన్ట్రేషన్తో కంఫర్ట్గా, ఉక్కిరి బిక్కిరి అవ్వద్దు, కంఫర్ట్ కౌంట్ మాత్రమే.
ఆరు రౌండ్ల తర్వాత నార్మల్ బ్రీత్ చేస్తున్నప్పుడు ఎలా గమనించుకున్నారో ఆరు రౌండ్లు అయిపోయిన తర్వాత కూడా మామూలు శ్వాసతో అలా గమనించండి. శ్వాసలో శరీరంలో మనసు పూర్తిగా కేంద్రీకరించి.